Hi, welcome back. నా పేరు మురళి. ఇక్కడికి మేము డ్యూటీ పర్పస్ పైన అంటే బ్రహ్మోత్సవాలకు వచ్చాము తిరుపతి తిరుమల దేవస్థానంలోన. ఇక్కడ చూడవచ్చును వెంకటేశ్వర స్వామిది. నెక్స్ట్ ఈ ప్లేస్ ఏంటంటే గుడి నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ పువ్వులు వనం అనమాట. ఇది పువ్వుల తోట అంటారు. ఇక్కడైతే చాలా బాగా అంటే అప్పుడు జరిగిన స్వామివారు ఫస్ట్ అంటే ఎక్కడ దొరికింది ఏమిటి అనేది, ఆ స్వామివారికి ఎవరెవరు పూజ చే పూజ చేశారు, ఫస్ట్ ఏ భక్తుడు పూజ చేశాడు, అట్లాంటివి మొత్తం ఇక్కడ సన్నివేశాలు పెట్టారు. ఇక్కడ మొత్తం ఇది అంతున్న పువ్వులు గార్డెన్ అండి. ప్రతి ఇక్కడ పువ్వు కూడా దొరుకుతుంది, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఎవరైనా తిరుపతి వెళ్ళేటప్పుడు ఈ ప్లేస్ని మాత్రం చూడకుండా రాకండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది వారు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఏంటంటే ఈ లోపలికి వెళ్ళడానికి ఇది ఇప్పుడు మన వస్త్ర ఆవరణం అని ఉంటుంది కదండి ఈ మహాభారతంలోట, ఆ సన్నివేశము ఇందులోట మొత్తం చాలా బాగా ఈ బిల్డింగ్లోటే ఉంటుంది. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూడండి పువ్వులతోటి ఎంత బాగా కృష్ణుడిది ఈ గుడి గది కానీ, లేకపోతే ఇక్కడ సన్నివేశాలు అంటే రాముడితోటి జరిగిన సన్నివేశం, అక్కడ నుంచి వాళ్ళు బాణం బాణం వేసింది ఈ సన్నివేశాలు ఇవన్నీ కూడాను చూడండి. అంటే ఈ పర్వతాన్ని అదే ఒక కొండని తగలబెడతారు కదండి, ఆ సన్నివేశాన్ని. నెక్స్ట్ కర్ణుడు ఈ రథాన్ని ఎట్లా చేస్తున్నాడు, నెక్స్ట్ అక్కడి నుంచి చూడండి కృష్ణుడు వాళ్ళకి ఎలా బాణం వేసి కర్ణుడికి అర్జునుడితో చంపే ఇది. నెక్స్ట్ రాక్షసి నోటి నుంచి హనుమంతుడు వచ్చే సన్నివేశాలు ఇవన్నీ కూడాను ఇక్కడ చాలా బాగా వీళ్ళు ఇక్కడ ఆ సౌండ్ కూడా పెట్టారండి, చూడవచ్చును మొత్తం. అదేనండి నోట్లో ఎలా వస్తారో రాక్షసుడి నోటి నుంచి ఇవన్నీ కూడా వస్త్ర వస్త్రాభరణం అంటే ఇది పాండవులు కౌరవులు ఉంటుంది కదండి, అక్కడ లంకా దానం ఎలా చేశారన్నది ఇది కూడా ఈ సన్నివేశాన్ని హనుమంతుడు ఎలా చేశాడు, హనుమాను ఎలా చేశారు ఈ లంకా దానాన్ని, ఇది కూడా ఇందులో చాలా బాగా ఇక్కడ వీళ్ళైతే ఈ డెకరేషన్ చేసి పెట్టుకున్నారు. మీరు ఒకసారి ఇది చూడవచ్చును. మొత్తం ఇదంతా పువ్వులు వనమేనండి. ఇక్కడ ప్రతి రకమైన పువ్వులు ఇవి దొరుకుతాయి. ఇక్కడ నుంచి ఈ లోపలికి వెళితే అదేనండి వస్త్రాపరణ అని చెప్పిన కౌరవ పాండవులు ఇవన్నీ అది ఆ సెట్ అలా కట్టి ఉన్నారు. ఇదంతా కూడాను ఒక్కొక్క సైడ్ నుంచి ఒక్కొక్క రకాల పూలు ఇక్కడ పెంచుతున్నారు. చూడొచ్చు ఇక్కడ ఈ రాక్షసుడు తింటుంటే అక్కడికి వచ్చి భీముడు ఆ మొత్తం భోజనం ఎలా చేస్తుండో, అతనికి ఎలాగా సంహరించాడు, ఇవన్నీ కూడా ఇందులోట ఈ పూల తోటలోట కృష్ణుడిని ఇక్కడ చాలా బాగా వీళ్ళు చూడండి ఎంత బాగా ఇక్కడ ఈ పూల తోటలో బంతి పువ్వులు, చామంతి పువ్వులు ఇవన్నీ కూడాను బాగా వీళ్ళు ఇక్కడ డెకరేషన్ చేశారు. డెకరేషన్ చేసింది వేరే, నెక్స్ట్ ఇక్కడ ఉన్న పువ్వులు పెంచుతున్నారు కదండి, చాలా బాగున్నది ఈ పెంచే విధానం కానీ. అంటే ఇక్కడ చాలా సూపర్ అండి, అంటే చ చెప్పడానికి ఏం లేదు. ఇది కూడా అండి వస్త్రం అనేది అంటే ఈ ద్రౌపది నెక్స్ట్ ఈ సభలోట ఎలాగున్నది, ఏ రాజులు కూర్చున్నారు, ఇవన్నీ కూడా అర్జునుడు ఇవన్నీ ఇక్కడ ఒకటి సన్నివేశంలోట ప్రతిది కూడా ఇక్కడ ఉన్నదండి. ప్రతి సన్నివేశం కూడా ఇక్కడ చాలా బాగా వీళ్ళు ఇక్కడ ఒకటి కూర్చు కూర్చున్నట్టుగా మొత్తం ఇక్కడ సెట్లో అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. ఒకసారి మీరు ఇవన్నీ అబ్జర్వేషన్ చేయవచ్చును. అర్జునుడు అంటే వీళ్ళు ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు అంటే ఇదంతా సినిమాల్లో చూడడమే కానీ ఇక్కడ రియల్గా చూడడం అంటే ఇదే నేను ఫస్ట్ ఇయర్ అండి. చాలా సెట్గా ఆ తగినట్టుగా సౌండ్ ఇవన్నీ కూడా అరేంజ్మెంట్ చేసి ఇక్కడ ఉన్నారు. మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేయవచ్చును. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు ఇవన్నీ కూడా ఈ సన్నివేశాలని మాకంట ఈ వీడియో చూసిన వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. నాకైతే ఇంతే తెలుసును, అంతే ఏమున్నాయో అవే చూశాను. ఓకే, thank you, ధన్యవాదాలు, నమస్కారం.